మీలో ఎంతమందికి గుడాలంటే ఇష్టమో కామెంట్ చేయండి. గుడాలేంటి గుడాలు అనుకుంటారా? అదే గుగ్గిళ్ళు అండి. కొంతమంది గుడాలు అంటారు, కొంతమంది గుగ్గిళ్ళు అంటారు. మా సైడ్ అయితే మేము గుడాలు గుడాలు అంటాము. ఇంక ఇవైతే అలసందల గుడాలండి. వీటిని అయితే నేను ముందే నానబెట్టుకున్నాను. పొద్దునైతే నానబెట్టుకొని ఇప్పుడైతే వాటిని మంచిగా కడుక్కొని రాళ్ళు అవేం లేకుండా చూసుకొని అయితే స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇవైతే చూసారు కదా, ఇంకా ఇలా ఉడికే వరకు అయితే ఉడికించుకోవాలి. దాని తర్వాత అయితే దీంట్లో నీళ్ళన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ గుడాలు అయితే ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. దీనికోసం అయితే నేను ఒక కడాయి పెట్టుకొని ఇంకా దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అయితే జీలకర్ర, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం ఎండుమిరపకాయలు, కట్ చేసుకున్న ఆనియన్స్ ఇవన్నీ అయితే వేసుకొని వీటిని అన్నిటిని బాగా ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. వేసుకొని ఇంకా ఆ గుడాలన్నీ దీంట్లో వేసుకొని అయితే కలుపుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అసలు ఒకప్పుడు నాకు ఈ గుడాలే నచ్చకపోతుండే కానీ ఇప్పుడు ఇది ప్రోటీన్ ఫుడ్ అనేసి తింటున్నాను. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. చూసారు కదా, దీన్ని అయితే నేను ఎలా సింపుల్గా చేశానో. ఇంకా నిన్నటి షార్ట్లో అయితే చెప్పాను కదా, మా ఆయన చేసిన పనికి నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు అనేసి. మా ఆయన ఏం చేశాడు ఏంటి అనుకుంటున్నారా ఏంటి, పాలంకులతో అయితే పాలగిన్నె తోమిలేదు అందుకే తీసుకోవట్లేదు అని చెప్పారు. నాకైతే అసలు షాకింగ్గా అనిపించింది. నేనేదో మా ఆయనతో చెప్తే మా ఆయన దాన్ని తీసుకెళ్ళి ఆ అంకుల్తో చెప్పాడు. పాలు ఎందుకు వద్దంటున్నారంటే పాలు ఉన్నాయి అంకుల్ వద్దులేండి అని చెప్పాలి కానీ పాల గిన్నె తోమిలేదు అని చెప్పేసరికి నాకైతే నిజంగా చాలా కోపం వచ్చేసింది. Bye friends.